ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క వీధి కనుకనే 5 రూపీస్ అంటాడు, మన వీధి కనుకనే రేటు పెంచుతాడు. ఇది వాడు అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోరా, అసలే రౌడీలు
రౌడీలా మనం గోండాలం, వాడు పోయడం లేదు చూడు.
పోయాలే నాయన.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు. అది క్రికెట్ బంతిని కొట్టేమని ముండా కొడుకుని.
సరే కాని బాబు, లోనకొచ్చారు, ఇంకా ముసుగెందుకు భయపడ్డారా ఏమిటి?
భయం ఎందుకులే తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసం ఉపసం.
అబ్బాయి పండితుడే బాబు గారు బాబు అడగండి.
యారా లెక్కలు కొడొచ్చుగా. ఏం లే తప్ప నాటు బాంబులు ఏమైనా పెట్టించావే?
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్నమ్మాయి చిత్ర కదా,
అవును,
ఇంకా సీల్ తీయలే.
వీలు కాక సీల్ తీయలేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని.
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పనికే మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టలేకంటే దౌడు పడతారు. సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి chintamani గది నాయన. కప్పేసిన కాడ నుంచి కలకల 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 కల ఆడిపోతుంది.
వాసన చూసిన వాలిపోవాలనిపిస్తుంది.
వంగి లోన్ చూడండి.
చూసా, ఏమి గుత్తి బలుపులు ఏమి కర్ర బలుపులు బ్రహ్మాండంగా పెట్టించావే.
అంతేకాదు నాయన, సిరుగు ఫ్యాన్లు కొన్ని మిషన్లు కూడా పెట్టించా.
అవి అవసరమేలే, వచ్చినోడి కొల్ల తప్పినప్పుడు చిచ్చా అని చేస్తే మిషన్ అదే పని చేస్తుంది.
దేనికో?
సరే కానీ ఎక్కడిది బ్యాడ్ స్మెల్ ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏం ఇలా బూజు పట్టించావే?
వెనక మధ్యలో వెంకటస్వామి ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనే ఆయన అర్థం లాంటి నా గది అడవిలాగా తయారైపోయి వాడకం లేక వదిలేసి తీరక లేక తీసేశాం.
లత్తప్ప, నువ్వట్ట ఫీల్ అయితే నేను ఫెయిల్ అయినట్టే. వ్యవసాయం అని అనుకోవచ్చు కానీ వ్యాపారం అనుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజులు పెంచి బండలు కడిగి చున్నం కొట్టి చోకు చేయించు, రుచి ఎవరికైనా పనికి వస్తుంది.
ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులే నాయన. సరే కాని బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
గాంధీ తాత, జవహర్ లాల్ నెహ్రూ, పొట్టి శ్రీరాములు గారు, ఈయనెవరు రోసయ్య గారా?
అవును బాబు, అలాగనే నాయన.
మా వంశీలో ఒకసారి దండం పెట్టు. అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ పక్కన ఒక పోలీస్ ఆయన ఫోటో పెట్టించకపోయావా?
ఆ ఫోటో దేనికి బాబు?
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపండు అతికించినట్టు ఉంటుంది.
సరే కాని బాబు, అన్ని ఫోటోలు చూశారు, ఈ ఫోటో ఎవరిదో ఒకసారి చూడండి.
ఎవరిదా ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏందా పోజు? నువ్వేందో కాలు పైకెత్తుతున్నావు, ఇప్పుడు ఒంగోని పెడుతున్నాడుగా దండం.
అది నాటకంలో ఎండింగ్ సీన్ నాయన.
ఓహో, ఎండింగ్లో బెండింగ్ కనపడుతుంది, చివర్లో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు.
హాస్యం లేదు, ఆమదం లేదు, కానీ అమ్మాయి ఏది
వస్తుంది నాయన, తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటుందా? షూటింగ్లకి ఏమైనా పంపావా?
అదేమిటి బాబు అలా అంటారు? తమరు వస్తున్నారని తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించాలి మరి, పిలిపించు.
అమ్మి నా subbisetti గారు నా subbisetti గారు అని ఒకే రీతిలో కలవరిస్తేవి కదే, ఇదిగోనమ్మా వచ్చాడు నా వరాల కుప్ప.
ఏంది కుప్ప కుప్ప అన్నావు? అప్పు కోసం అయ్యింది.
అప్పు కోసం అయితే నైసుగా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత ఐటమ్ ఉండొద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలు ఏం చెప్పదు, ఉన్నదే చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని మేజవాణి కచ్చిల్లో చూసిందట.
ఎదురు నుంచే వెనక నుంచే?
ఏమన్నాయినా చూసింది అమ్మాయి కదా.
అట్ట కాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనపడతారు, కొండకు సట్టు పట్టినట్టు. ఎదురు నుంచి అయితే చూడగానే కళలో పడుద్ది.
ఏదినైనా చూడగానే కళ్ళలో పడేది.
కనపట్ల రంగనాయకులు సంపంగనామాలు,
ఇంకా దాడేలే ఆ నామాలా.
ఆ నామాలను తేలిగ్గా తీసే పగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడు ఎక్కడికి పోయినా నూటికి నూరు పాలు చలామనే.
మీ చలామణి మాట ఎలా ఉండా? ఈ ప్రొద్దు మా chintamani మిమ్మల్ని చూసింది మాత్రం ఒకటే కలవరంతలో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి
అమ్మాయి
మంచంలో ఎగిరెగిరి పడుతుంది.
మంచంలో. అవును బాబు.
లత్తప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అదేం కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్ళు కూడా మానేసింది.
అజీర్తి ఏమన్నా చేసింది?
అజీర్తి కాదు, ఆయాసం కాదు, సేల్ ట్యాక్స్ వాళ్ళు చూస్తే చిల్లర కొట్టోళ్ళు కంగారు పడతారే, అలా పడుతుంది.
అదిలే పోలీసు వాళ్ళని చూసి పోరంపోకోళ్ళు భయపడ్డట.
అలా ఎందుకు అనుకోరే మున్సిపాలిటీ ఆఫీసులను చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్టు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు, టైగరు.
ఆగండి బాబు. అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకేమైనా రొచ్చు రొచ్చు ఢమ్ భీమ్ తెగ out of the compound.
రొచ్చు రొచ్చేసి రేపు బట్టతనానికి ఎందుకురా బర్మా సుట్టని ఈ ముండకెందుకో ఇంగ్లీషు.
సింగడకెందుకు రా పత్తి బేరమనంటే శెట్టి గారికి ఎందుకో మాతో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
చీ కుక్క, నేను అలా అనుకోవాలా, సునకం శెట్టి గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాడేందుకు ఇక్కడ? నేను నిద్రలేస్తూ మా బోడెప్ప ముఖం చూసా. అమ్మతోడు దాని ముఖం చూసి ఎదురు తగిలి ఎల్లికల పడ్డట్టే ఏదో లాభం తగిలిందనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా chintamani మాత్రం ఎవరిదో మంచి ముఖమే చూసింది, లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖం ఎందుకు లత్తప్ప? సిరిగల్ల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదే లత్తప్ప.
నాదా.
ఓ శని ఇరుపు తగలబడగదే. అందుకే సకాలంలో కురవాల్సిన వర్షాలు ఎప్పుడు పడితే అప్పుడు కురుస్తున్నాయి.
లతప్ప, నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా బుట్టైన చూడని గట్టి ముత్తైదివి. ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్టలాంటి దానివి కదా.
తమరు మాత్రం ఏం తక్కువలైనా మన భారతదేశానికి పొల్లకట్టు లాంటి వాళ్ళు.
నిజమేనంట.
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లతప్ప, ఇవన్నీ మనకుంటేనే అంటున్నావా, లేకపోతే మీ అలవాటు ప్రకారంగా అంటున్నా?
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద ముండను పెడేరు నా అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము బాబు గారు, మీ అందము మీ చందము మీ ఐశ్వర్యానుభూతి మీ చతురుదయం పరికించిన ఏ ఇంటి నిండా ఏ ఇంటి ఏ ఇంటి
ఓళ్ళని ఓళ్ళని చెడన బేగులు లతప్ప, ఏంది ఇది?
భరతనాట్యం నాయన, ఇది భంగిమా?
మరి ఇదో నీ భంగిమ నువ్వు నాశనం గాను కడప బస్ స్టాండ్ అని తెలుపు చేసావే. నేను వచ్చింది నీ భంగిమలు చూడటానికా, అమ్మాయి బామా కలపం చూడటానికా? పిలిపించు అమ్మాయిని. అమ్మ కడుపు మాడ, ఎవరం తెలియదు, తొందరగా పిలిపించు.
పొంగు
కొట్లో గుమస్తాలు కూడా మొత్తాన్ని తీసేశా.
మీద ఉండాలి నాయన, అనిగిద్దులే నీ సంబడం, తొందరపడబాక.
తొందరగా పిలిపించు అమ్మాయిని.
ఏమిటి బాబు కొట్లో దేనికని?
గుమస్తాలు మొత్తాన్ని తీసేశా. కరోనా వచ్చిందని 2 సంవత్సరాల మీద వ్యాపారం లేదు, అందుకని గుమస్తాలను తీసేశా.
మరి వ్యాపారం ఎవరు చేస్తున్నారు?
మొత్తం మొత్తం మయ్య ఉదయం లేచి మధ్యాహ్నం దాకా మయ్య చూసుకోవటం, ఆ తర్వాత నేను చూసుకోవటం, వ్యాపారం.
ఏంది చూసుకునేది? వ్యాపారం అంట వ్యాపారం.
తొందరగా పిలిపించు.
రామ్మా రావే, నా మాట వినవే. అయినా దేశంలో అందరూ ఎర్రటోళ్ళు కోరుకుంటే నల్లటోళ్ళు మొత్తం నాశనం అయిపోతారైంది. నలుపు నారాయణమూర్తి నా మాట విను, రామ్మా రావే.
లతప్ప, ఏందమ్మాయి అంటుంది?
అదే నాయన, శెట్టి గారు ఎర్రగా బుర్రగా నైసుగా నాజుగా ఉండారు అని అంటుంది.
నిజమా? మేము విన్నాను కౌరపల్లి బకెట్ నల్లగా అంటుందిగా.
విన్నారు ఆ మాట కూడా అంది నాయన, శెట్టి గారు నల్లగా ఉండా నైసుగా నాజుగ్గా ఉండారు అని అంటుంది.
నైస్ కాక నాశ అనుకున్నావా? కోస్తా వ్యాపారస్తుడు ఎక్కడైనా ఎర్రగా ఉంటాడే, వ్యాపారం ఈటు కదూ.
సరే కాని బాబు, తమరు నల్లగా ఉండటానికి కారణాలు నాకు చెప్పండి.
ఇనపు పెట్టె నలుపు, ఇంకు సిరా నలుపు, కలము నలుపు, గజము బద్ద నలుపు.
అన్నీ నలుపులేనే.
ఈ నలుపుకే ఇటు అంటున్నావే. యదుమాధవుడు నలుపు, వెంకటేశ్వరుడు నలుపు, యముడు నలుపు, యముడు దున్నపోతు నలుపు, వాటి నలుపే నాకు ఒళ్ళంత ఎగబా. అసలు అసలు ఎరుపే నేను అమ్మ తోడు.
కొసరు
Once more.
ఏమి నాయన తమరే తమరే కొనుక్కున్నారు?
మీకైతే ఎవరైనా ఎగబడి గుచ్చి కొడతారు, మాకెవరు కొడతారు? అదే పైకము.
ఏంది గుచ్చుకుంటు? అది అమ్మ అసలు సంగతి. చేసేది చీకటి వ్యాపారం కదా, వేడికి తట్టుకోలేక ఎరుపంత కవుని నాణ్యమైన నలుపు వచ్చిందమ్మా. రామ్మా రావే, నా మాట విని రామ్మ.
తొందరగా తొందరగా.
సరే కానీ బాబు, జోబులో సిగ్గుమాలింది ఏమైనా ఉంటే, సిగ్గుమాలింది ఉంటే ఇవ్వండి.
నేను వచ్చింది ఇప్పుడే మీ భాష నాకు వంట పట్టద్ది.
ఇన్ని సామెతలు అయితే సంకలు తట్టారా మాత్రం అర్థం కాలా. సిగ్గుమాలిందంటే చుట్టపీక.
ఏంది నువ్వు చుట్టలు కాలుస్తా అయినా మానుకోరాదు.
పెద్దగారు ఒకటి అమ్మాయి అంటే బాధపడుతుంది.
చూడు, ఆ చూడ ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలేమిటి?
ఎక్కడో కాని రాని చోట మాకు ఒక మచ్చ ఉంటేనే మీరు నచ్చకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలే కదా నాయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ సరినాగమ్మా, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనప పెట్టి 2 లక్షలు ఉన్నట్టే.
మా నాయన
మీ గనక మచ్చలు పుట్టినాయో పుచ్చి పురుగులు పడ్డట్టే మీ వ్యాపారానికి డేంజర్. ఇదిగో నాకు సుట్టభ్యాసం లేదు కానీ సిగరెట్ ఇస్తా, కాల్చుకో.
సిగరెట్ గిగరెట్ నాకెందుకులే బాబు,
గిడితే నాలుగు పట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
మా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడి బేరం నాకెందుకు నాయన, నాకు కావాల్సిన 1 రూపీస్ ఇస్తే.
ఎంత లతప్ప?
1 రూపీస్,
1 రూపీస్. ఇదేమన్నా మంచికి వచ్చిందా లతప్ప? ఎంత నువ్వు అడిగింది?
1 రూపీస్ బాబు,
వన్నాయిగా ఏ జేబులో పెట్టామబ్బా. లతప్ప ఎంత నువ్వు అడిగింది?
1 రూపీస్.
ఇదిగో నువ్వు అడిగింది 1, నేను ఇస్తున్న 10.
అవును
ఇటా ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. వామ్మో, ఈ ముండ దగ్గర చాలా విద్యలున్నాయే. అనవసరం అనవసరం తేడా జరిగేది నేవారం.
అమ్మా. బాబుగారిని చిల్లర డబ్బులు అడిగితే 10 రూపాయలు చెక్కు చేతిలో పెట్టాడే, అయినా బాబుగారు చేయి బంగారపు చేయమ్మా.
లతప్ప దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చివాతం వచ్చి పడిపోయినా అటయానికి అట్ట అట్ట లెగుస్తూనే ఉంటుంది.
బాబుగారు
అయ్యే తుప్పల పైన పడితే నోరా పంచాయతీ బోర్డు కొంప.
16 సంవత్సరాలు పెంచే chintamani మొగోడు మొహం వెరకుడుగా మీ చేతుల్లో పెడుతున్నా. అమ్మాయి మన్మథ మొలక నాయన,
అమ్మాయి మన్మథ మొలకే, అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయే మొడుపై గిలక
ఈ గిలకల పిలకలు దిష్టి పిలిపించు అమ్మాయిని
వస్తుంది నాయన. సరే కాని బాబు, సరే కాని బాబు, చెమట తుడుచుకోండి.
తొందరగా పిలిపించు. అసలే వరదలు వస్తుంది, తొందరగా పిలిపించు.
మీరు చెమట తుడుచుకోండి. అమ్మాయి చూస్తే నేనేమన్నా చేశాను అనుకుంటుందో ఏమో.
నువ్వు చేయడానికి ఏడేం పని ఉంది?
అయ్యో అయ్యో, అన్ని అపార్థాలే ఆలోచించుకుంటారే. అమ్మాయి చూస్తే ఏమని అనుకుంటుందేమో, చెమట తుడుచుకోండి అని అన్నా నేను.
అదే
తుడుచుకోండి. సరే సరే కాని బాబు, ఎన్ని రోజుల నుంచో మిమ్మల్ని ఒక్క మాట అడగాలనుకుంటున్నాను.
తొందరగా పిలిపి. అడుక్కోనికి ఇబ్బంది, కడప జిల్లా మొత్తం అడుక్కోనికి ఇబ్బంది.
అయ్యో అడుక్కోవడం ఏంటి బాబు, అడుగుతాను అన్నాను.
నేను అన్నది కూడా అదే, నీకు అర్థం కాలే వ్యవహారం.
అది అడగమంటారా? అదే బాబు, ఎన్ని రోజుల నుంచో మీ చేత ఒక్కసారి పెట్టించుకుందామని ఉంది.
మన కుదరదు, మన ఖాళీ ఉండలేదులే.
అయ్యయ్యో అయ్యో అయ్యో, మీరు అపార్థం చేసుకున్నారు బాబు.
మై చేత పెట్టిస్తావు.
మీ చేత 14 కేజీలు వడ్రానం పెడుచుకుందాము అనుకున్నా.
14 కేజీలు వడ్రాను అడుగు పెట్టి అరగంట కాలేదు వీళ్ళే అమ్మ కడుపులు మాడ. 14 కేజీలు పిలిపించామాయనే, అంతా ఉత్తవారమేనే. తొందరగా పిలిపించు. మడిసిని అర్థం చేసుకోరేంది? అది కాదు, మడిసిని అర్థం చేసుకోరేంది అసలు? ఏ 4 ఫ్యాన్లు బిగించుకోవచ్చు కదా.
సరిగానే
రంగస్వామి లేడు, రంగస్వామి లేడు, ఆయన చేతి 5 ఫ్యాన్లు బిగించడు.
ఉన్నాడుగా, అవసరం లేదు నాయన. మొన్న మీ నాన్నగారు వచ్చారు రంగస్వామి దగ్గరికి.
ఇది మయ్య మయ్య ఇక్కడికి రాడే
అవును. లేదు బాబు, రంగస్వామి గారు డబ్బులు ఇవ్వాలట, మీ నాన్న వసూలు కోసం వచ్చాడు బాబు ఆదివారం రోజు.
అసలు. సాయిపేట మయ్య అసలు రాడు. అది ఆదివారం రోజు కుట్టు సెలవు కదా, అందుకని బాకీల కోసం వచ్చి ఉంటాడు.
అవును అవును, నేను వాకిట్లో కూర్చొని ఉండా. లతప్ప లతప్ప ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండావు అని పలకరించాడు.
మయ్య మడిచి కనపడితే ఎవరినైనా పలకరిస్తాడు మయ్య.
అవును నాయన. ఏం లేదు బాబు గారు, ఇంట్లో గాలి తోటలేదు, ఉక్క పోస్తుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్నా.
అదిలే గాలి తోలకపోతే ఎవరైనా ఏం చేస్తారు?
ఆ మాటకు మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా? లతప్ప లతప్ప నువ్వేం భయపడబాకా.
అసలు మయ్య ధైర్యం చెప్పట్లో కడప జిల్లాలో నెంబర్ 1.
అవును నాయన.
మయ్యన అన్నారు ఎంపీగా పోటీ చేయమన్నారు. 6 నెలలు ఎంటపడ్డారు మయ్యని. మయ్య 12 నెలలుగా దొరకలే వాళ్ళకి. మయ్య అన్నాడు, అబ్బాయి మనం మాత్రం పోటీ చేయొద్దు, ఊరకిచ్చే పనితే ముఖ్యమంత్రి పదవి తీసుకుందాం అన్నాడు మయ్య.
ఊరకొస్తే ఉప్పైనా తిందామల్లా, ముఖ్యమంత్రి పదవి కావాలంట ముఖ్యమంత్రి.
ఈ ముండకెందుకో రాజకీయం, తొందరగా పిలిపించి అమ్మ కడుపు మాడ అంత పని జరిగే వ్యవహారం లేదు, తొందరగా పిలిపించు,
రామ్మా రావే, నా మాట వినవే. అబ్బా, వాడు వికారం ఉంటే నేను లకారం పలికేది, ఈడి ఏ మాత్రం ఆకారం మనకు శ్రీకారమేనే. నా తల్లి నా మాట విను, రామ్మా రావే.
తొందరగా పిలిపించు.
వాడు గొన్నెనుగు లాగుంటే మన సొమ్మేం పోయా, దున్నేనుగు లాగుంటే మన సొమ్మేం పోయిందమ్మా. మనకు కావాల్సింది మొత్తం మోటేరమ్మా, వాడు మోటేరమ్మా, మనకు కావాల్సింది. నా మాట వినమ్మా.
లతప్ప వేసా ముండకి గిలగిల తనుకోవాలి ముండ.
అమ్మా, ఈ మూట కంటే వాళ్ళు అయ్యేది ఇంకా పెద్ద మూట అంటమ్మా, బాగుపడిపోతావు రావే, నా మాట విన.
ధనం ధనం ఎవరు మూటాలదే, తొందరగా పిలిపించు.
అలాగే రామ్మా రావే, నా మాట వినవే. మా అమ్మాయిని ఏం చేశారు బాబు భయపడింది?
ఏ ఏ ఏంది లత్తపై ఏంది ఇంత ప్రమాదం జరిగింది ఎవరు
అదే నాయన నాకు అర్థం కాలేదు, ఏంది భయపడింది ఏంది?
ఎవరు చూసి?
మిమ్మల్ని చూసి.
అది మన చూసి కాదులే, నేను చూసే ఉంటుంది.
నన్ను చూసి నా కూతురు భయపడటం ఏంది నాయన? మిమ్మల్ని.
మనిషి చూస్తే మనిషి చూస్తే మనిషి.